ఎవరైతే సెక్రటరీస్ గా ఉన్నారో, బాధ్యత గల అధికారులుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తున్నాం. ఎన్డీఏ ప్రభుత్వం మళ్లీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే ఇవన్నీ కూడా సమీక్షించబడతాయి. ఈ తప్పు చేసే అధికారులందరూ కూడా బలవుతారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి మీరు ఈ ఫైళ్లు మాయం చేసిన, ట్యాంపర్ చేసిన తప్పకుండా మూల్యం చెల్లించుకుంటారు. అధికార దుర్వినియోగానికి పాల్పడవద్దు. రాజంపేటలో ఉన్న డిఎస్పీ చైతన్య ఏదైతే పెద్దారెడ్డి మాటలిని తప్పుడు కార్యక్రమాలకి పాల్పడ్డాడో అతను ఏ అధికారులు ఆర్డర్స్ లేకుండా రాజంపేట నుంచి తాడిపత్రి వచ్చి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఇంటికి వచ్చి వాళ్ళ కంప్యూటర్ ఆపరేటర్ దివ్యాంగుడు కిరణ్ని ఇష్టారాజ్యంగా తల మీద లాఠీలతో కొట్టి చావు బతుకుల్లో ఆ IT కుర్రాడు దివ్యాంగుడు కిరణ్ హాస్పిటల్లో చావు బతుకుల్లో ఉన్నాడు. దేశ చరిత్రలోనే, రాష్ట్ర చరిత్రలోనే ఒక చీఫ్ సెక్రటరీని, ఒక డీజీపీని చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఢిల్లీ పిలిపించారు, సమన్ చేశారంటే ఎంత అధికార దుర్వినియోగానికి ఈ చీఫ్ సెక్రటరీ పాల్పడ్డాడు, ఎన్ని దుర్మార్గాలు ఈ చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో తాడేపల్లి కొంపలో ఉన్న ధనంజయ రెడ్డి, తాడేపల్లి కొంపలో ఉన్న ఆంజనేయులు, సజ్జల రామకృష్ణారెడ్డి, అపద్ధర్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో ఈ దుర్మార్గాలకు పాల్పడి ఈ అధికారుల్ని, పోలీసు అధికారుల్ని పంపించి మరి ఆ డిఎస్పీ చైతన్య, ఆ జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఇంటి మీద పడి అక్కడ కార్యకర్తల్ని, నాయకుల్ని, దివ్యాంగుడు కరణ్ తలపగలగొట్టి ఇవాళ చావు బతుకుల్లో పెట్టాడు. మిమ్మల్ని జగన్ రెడ్డి కాపాడలేడు, సజ్జల రెడ్డి కాపాడలేడు, ధనంజయ రెడ్డి కాపాడలేడు, సిఎస్ జవహర్ రెడ్డి కాపాడలేడు, ఏ అధికారులు కూడా మిమ్మల్ని కాపాడలేరు. వందల కొద్దీ నాటు బాంబులన్నీ కూడా ఇవాళ పల్నాడు ప్రాంతంలో మరి ఇవాళ పోలీసులు పట్టుకుంటా ఉన్నారంటే ఎన్ని కుట్రలకి, ఎన్ని కుతంత్రాలకి, ఎన్ని దాడులకి వీళ్ళు పాల్పడ్డారో, దుర్మార్గాలు చేయటానికి ఈ నాటు బాంబులన్నీ కూడా తయారు చేశారో పట్టుబడతా ఉన్నాయి, ప్రజల ముందుకు వస్తా ఉన్నాయి. కాబట్టి లక్షల కోట్లు దోపిడీ చేసి లండన్ ప్యాకప్ అయ్యే జగన్మోహన్ రెడ్డి మాటల్ని నమ్మొద్దని రాష్ట్ర ప్రజల్ని, వైసీపీ కార్యకర్తల నాయకులు కౌంటింగ్ ఏజెంట్లుగా నిలబెట్టుకోవటానికే ఈ కోతలన్నీ, ఈ మాటలన్నీ కూడా బయటకు వచ్చాయి. తప్పకుండా రాష్ట్ర ప్రజలు పెద్ద ఎత్తున ఈ జగన్ రెడ్డి ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పబోతున్నారు. పెద్ద ఎత్తున ఈ జన సునామీలో వైసీపీ కొట్టుకుపోతా ఉంది. ఈ ఘోర పరాజయంతో జగన్ రెడ్డి లండన్ నుంచి వచ్చే పరిస్థితి కూడా లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.